శివుడు పార్వతీదేవి వారి యొక్క వివాహం చూస్తున్న అందరికీ వారి దీవెనలు మీకు ఉంటాయని కోరుతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూద్దాము రారండి. శివపార్వతుల పెళ్లి సాధారణంగా జరిగిందని అనుకుంటే పొరపాటే. ఈ పెళ్లిలో ఎన్నో వింతలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగాయి. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పార్వతీదేవి చిన్నతనం నుంచే శివుణ్ణి భర్తగా చేసుకోవాలని కోరుకుంది. తండ్రి హిమవంతుడు కూతురి కోరికను గౌరవించిన తల్లి మెనకాదేవి మాత్రం ఒప్పుకోలేదు. పార్వతీదేవి హిమాలయాల్లో కఠోర తపస్సు చేస్తూ ఉండగా శివుడు ఆమె భక్తికి మెచ్చి అంగీకరించినా ఇంకా పరీక్ష పెట్టాలనుకున్నాడు. శివుడు ఒక బిచ్చగాడి రూపంలో వచ్చి, శివుడు భయంకరుడు, అతనితో పెళ్లి ఎందుకు అని చెప్పాడు. కాని పార్వతీదేవి వినకుండా తన ప్రేమను మరింత దృఢంగా పెంచుకుంది. చివరకు శివుడు అంగీకరించి తర్వాత పెళ్లి ముహూర్తం నిశ్చయించాడు. ముహూర్త సమయంలో శివుడు ఊహించని విధంగా విచిత్ర రూపంలో వచ్చాడు. ఆ రూపం ఎలా ఉందంటే జడలు కట్టిన జుట్టుతో, ఆపాదమస్తకం విభూతి రాసుకుని, రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి వచ్చాడు. ఆయన పరమానందపు మత్తులో మునిగి తేలుతూ ఉన్నాడు. అతని పరివారంలో ఉన్న జీవులందరూ మానవ రూపంలో కాకుండా ఏదో వికృతమైన వక్రీకరించిన రూపాలతో ఉన్నారు. విష సర్పాలను అలంకారంగా చేసుకున్నాడు. ఎవరికీ అర్థం కాని ఏదో భాషలో వారిలో వారు మాట్లాడుకుంటూ, ఏవో శబ్దాలు చేసుకుంటూ నృత్యం చేస్తూ భూతగణాలతో కలిసి భయంకర రూపంలో వచ్చాడు. భూతగణాలు భయంకరంగా అరుస్తూ రావడం చూసి కొందరు భయంతో పారిపోయారు. పెళ్లికొచ్చిన దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారు. పార్వతీ తల్లి, ఇతడేనా నా కూతురికి వరుడు అంటూ భయంతో స్పృహ కోల్పోయింది. అప్పుడు పార్వతీదేవి ఈ పరిస్థితిని గమనించి శివుడి దగ్గరికి వెళ్ళి, మీరు ఇలా ఉండడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరెలా ఉన్నా పర్లేదు, నాకు కావాల్సింది మీరు మాత్రమే. కాని మా అమ్మ కోసం కొంచెం ప్రశాంతమైన రూపాన్ని ధరించండి అని వేడుకుంది. పార్వతీదేవి కోరికకు శివుడు తన భయంకరమైన రూపాన్ని విడిచి సౌందర్యమూర్తి మహేశ్వరుడుగా మారాడు. ఆ రూపం ఎలా ఉందంటే స్వర్ణపు కాంతులతో మెరుస్తూ చిరునవ్వుతో మాయం చెయ్యగల శాంతస్వరూపం, జగతికి ఆదర్శమైన కాంతి కలిగిన శివపార్వతుల జంటగా మారాడు. పెళ్లి కూతురి విషయానికి వస్తే ఆమె తండ్రి హేమవంతుడు వధువు యొక్క వంశం గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పాడు. మరి ఇప్పుడు పెళ్లి కొడుకు సంగతేమిటి అని అడిగాడు. శివుడు మౌనంగా అలా కూర్చుని ఉండిపోయాడు. ఆయన ఏమీ చెప్పలేదు. పోనీ అతని పరివారంలో వారి భాషను అర్థం చేసుకోగలిగిన వారు కూడా ఎవరూ లేరు. వాళ్లే అర్థం కాని భాషలో మాట్లాడుతున్నారు. పెళ్లి కూతురి తండ్రికి ఇదొక అవమానంగా అనిపించింది. పుట్టుపూర్వోత్తరాలు లేని వ్యక్తి నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఆయన ఎక్కడివాడో ఎవరికీ తెలీదు, ఆయన తల్లిదండ్రులెవరో తెలీదు, ఏ వంశమో తెలీదు. ఈ వ్యక్తికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చెయ్యను అంటూ కోపంతో లేచాడు. పెళ్లికి అతిథిగా వచ్చిన నారదముని తన సంగీత వాయిద్యంతో టంగ్ టంగ్ అని శబ్దం చేశాడు. రాజుకు మరింత కోపం వచ్చింది. సంగీత వాయిద్యం ఎందుకు వాయిస్తున్నావు అని అడిగాడు. నారదుడు అన్నాడు, ఇదే అతని మూలం, నాదం నుంచే ఆయన ఆవిర్భవించాడు. ఆయనకు తల్లిదండ్రులు లేరు, తాతముత్తాతలు, వంశవృక్షమే లేదు.
ఆయన స్వయంభువు, స్వయంగా సృష్టించుకున్నవాడు, పూర్వోత్తరాలు అంటూ ఏమీ లేనివాడు అని వివరించాడు నారదుడు. అయినా రాజు మండిపడుతూ ఉన్నాడు. అక్కడ వివాహం జరిపించడానికి విష్ణు భగవానుడు కన్యాదానం చేస్తున్నాడు. బ్రహ్మదేవుడు యజ్ఞం నిర్వహించాడు. Annapurna Devi భోజనం ఏర్పాటు చేసింది. దేవతలు, గంధర్వులు, అష్టదిక్పాలకులు, సప్త ఋషులు అంతా ఈ దివ్య వివాహాన్ని కల్లార్పకుండా చూస్తున్నారు. దేవతల సమక్షంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరిగింది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదములు.